ఈసారి 105% అధిక వర్షాలు పడతాయి అని భారత వాతావరణ శాఖ చెప్పగానే దేశం మొత్తం సంబరపడిపోయింది. ఆ వర్షం ఏదో అప్పుడే కురిసేసి తడిసి ముద్దయిపోయినంత సంతోషించారంతా. ఆ వార్త చెప్పింది మే నెలలో కదా, ఆ ఫీలింగ్ అలానే ఉంటుంది. ఎర్రటి ఎండల వేళ చెప్పిన ఆ కబురు నిజంగానే చాలా హాయిగా అనిపించింది. పైగా ఈసారి నైరుతి త్వరగానే దేశంలోకి ఎంట్రీ ఇచ్చింది. చూస్తూ ఉండగానే కేరళ నుంచి జమ్మూ కాశ్మీర్ వరకు విస్తరించేసింది నైరుతి. ఇక్కడే వాతావరణ శాఖ అంచనాలకు కూడా అందని ఒక విపరీత వాతావరణ పరిస్థితి ఏర్పడింది. నైరుతి ఋతుపవనాలను అడ్డంగా నెట్టేస్తూ వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ వచ్చిపడ్డాయి. ఉత్తర దిశకి వెళ్లాల్సిన వాటి గమనం అనూహ్యంగా తూర్పు వైపు వెళ్ళింది. ఎక్కడో పర్వత ప్రాంతాల్లో జరగాల్సిన క్లౌడ్ బర్స్ట్లు దక్షిణాదికి రావడానికి అది కూడా ఒక కారణమైంది. ఇక్కడితోనే అయిపోలేదు, మున్ముందు మరిన్ని మేఘ విస్ఫోటనాలు తప్పవు అని హెచ్చరిస్తోంది వాతావరణ శాఖ. ఇంతకీ ఋతుపవనాలను వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ నెట్టేయాలనుకోవడం ఏంటి? ఎందుకలా జరిగింది? భారత్లో అసాధారణ వర్షాలకు కారణం ఏంటి? ఆ ఫుల్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. లాస్ట్ గురువారం హైదరాబాద్లో భారీ వర్షం పడింది. అలాంటి వర్షం సాధారణమే, కానీ నగరానికి తూర్పున ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు పడిన వర్షం ఉంది చూశారు, అది అసాధారణం. అదే రోజు మెదక్లో కొట్టిన వాన అసాధారణం. గంటలో 15 సెంటీమీటర్ల పైన వాన పడితే అది క్లౌడ్ బర్స్ట్. మెదక్లో 17.8 సెంటీమీటర్ల వర్షం పడింది, కాకపోతే గంటలో కాదు. సో క్లౌడ్ బర్స్ట్ కాని క్లౌడ్ బర్స్ట్ అది. ఇదంతా ఎందుకంటే మొన్నటికి మొన్నే కదా 50 ఏళ్లలో ఎప్పుడూ లేనంత వాన కురిసింది. ఏమంత గ్యాప్ వచ్చిందని ఈలోపే మళ్ళీ మేఘం ఇలా విరుచుకుపడింది. దీని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది.
వర్షాలు అనేవి వాతావరణ శాఖ పరిధిలో కూడా లేవిప్పుడు. ఒక్కోసారి అంచనా వెయ్యలేని పరిస్థితులుంటున్నాయి. కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. గురువారం నాడు హైదరాబాద్లో కానీ, వినాయక చవితి రోజు తెలంగాణలోని కామారెడ్డి, మెదక్ ప్రాంతాల్లో గాని, లేదా కొన్ని రోజుల క్రితం ఏపీలోని కృష్ణా, గుంటూరు జిల్లాల్లో గాని ఊహించని రేంజ్లో వర్షాలు పడ్డాయి. ఆ స్థాయిలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ కూడా అంచనా వేయలేకపోయింది. కారణమేంటి? అలా వర్షాలు పట్టానికి కొన్ని రోజుల ముందు వాతావరణంలో 30 నుంచి 35 డిగ్రీల వరకు ఎండలు వాయించేశాయి. వానాకాలంలో ఈ ఎండలేంట్రా బాబు అని జనాలనుకున్నారు. అవే ఉన్నట్టుండి వర్షాలు పట్టానికి కూడా కారణమవుతుంటాయి.
వాతావరణంలో వేడి బాగా పెరిగినప్పుడు ఏదో ఒక సాయంత్రాన వాన విరుచుకుపడుతుంది. అందుకే జనరల్గా ఒక మాట అంటుంటాం కదా, ఇదేం కాలమో, పొద్దంతా ఎండ, సాయంత్రం వాన అని. దానికి కారణం క్యుములోనింబస్ మేఘాలే. సాధారణంగా ఇలాంటి క్యుములోనింబస్ మేఘాలు ఎండాకాలంలో ఏర్పడతాయి. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉంటాయి, తేమ ఎక్కువగా నిండి ఉంటుంది కాబట్టి. కానీ వానాకాలంలో 30 డిగ్రీల పైన ఎండలు కొట్టడం అంటే ఇది అసాధారణంగా జరుగుతోంది. కాబట్టే సాయంత్రం సమయాన ఊహించని స్థాయిలో వర్షాలు పడుతున్నాయి. గురువారం ఒకే రోజు రంగారెడ్డి జిల్లా యాచారంలో 17.9 సెంటీమీటర్లు, మెదక్లో 17.8 సెంటీమీటర్లు, హయత్ నగర్లో 11.4 సెంటీమీటర్ల అతి భారీ వర్షం పడటానికి కారణం ఇదే.
ఇవి క్లౌడ్ బర్స్ట్ కాదు, అయితే ఇవి కూడా క్యుములోనింబస్ మేఘాల వల్ల ఏర్పడినవే. ఇవి ఏమవుతుందంటే మనకి గత 5-6 రోజులు బట్టి మనకి సినాప్టిక్ ఫీచర్ ఏమీ లేకపోవడం వల్ల మనకి క్లౌడీనెస్ తగ్గిపోయింది. క్లౌడీనెస్ తగ్గిపోయి రాష్ట్ర వ్యాప్తంగా మనకి 31 నుంచి 35 డిగ్రీల వరకు వివిధ ప్రాంతాల్లో టెంపరేచర్ పెరిగింది. టెంపరేచర్ పెరిగినప్పుడు సాయంత్రం సమయంలో సడన్గా ఈ మాయిశ్చర్ లభ్యత అనేది ఉపరితల ఆవర్తనం తాలూకు గాలులు వచ్చి కానీ లేదా అల్పపీడనం ఏర్పడటం వల్ల కానీ ఏదైనా మాయిశ్చర్ గాలులు, తేమతో కూడిన గాలులు ఆ ప్రాంతంలో ప్రవేశించినప్పుడు ఆ ప్రాంతంలో క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి జనరల్గా మాన్సూన్ టైంలో మనకి క్యుములోనింబస్ మేఘాలు చాలా తక్కువ ఏర్పడతాయి. మనకి మాన్సూన్ టైంలో వచ్చే మేఘాలు స్ట్రాటస్ క్లౌడ్స్ అంటాం, చాలా తక్కువ ఎత్తులో ఉంటాయి. మన రాడార్ స్క్రీన్లో కూడా అన్నీ కనపడవు అవి.
సీరియల్ మహత్యం వల్ల చక్రవాకం పేరు తెలుగు రాష్ట్రాల ప్రజలకి బాగా సుపరిచితం. వాతావరణంలో కూడా ఈ చక్రవాకం పేరుతో ఆవర్తనం ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటిది ఏర్పడటం కాస్త అసాధారణం. అరేబియా సముద్రం నుంచి ఇటు బంగాళాఖాతం నుంచి ఒకేసారి గాలులు వీస్తాయి. అవి సముద్రం నుంచి భూమి మీదకి దూసుకొస్తాయి. ఇలా రెండు వైపుల నుంచి వీస్తున్న గాలులు ఏదో ఒక చోట ఢీకొట్టాలిగా. అలా ఢీకొట్టినప్పుడు గాలులు గిర్రన తిరుగుతాయి. సరిగ్గా ఆ సెంటర్ పాయింట్ ఒక కన్నులా కనిపిస్తుంది పైనుంచి చూస్తే. అందుకే దాన్ని చక్రవాకం అన్నారు. ఆ సమయంలో కన్నులా కనిపించే ప్రాంతం ఎక్కడైతే ఉంటుందో అక్కడ దంచి కొడతాయి వర్షాలు, ఇంకా మామూలుగా ఉండదు. జలప్రళయం అనే పదాన్ని ఉపయోగించాల్సి వస్తుంది. ఆ రేంజ్లో వర్షాలు పడతాయి. మొన్న కామారెడ్డిలో గాని, గురువారం రోజు మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో కానీ అతి భారీ వర్షాలు పడటానికి ఈ చక్రవాక ఆవర్తనం కూడా ఒక కారణం.
ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినప్పుడు దాని తాలూకు ఉపరితల ఆవర్తనం ఎప్పుడూ కూడా స్ట్రైట్గా, ఉపరితల లో ప్రెషర్స్ యొక్క ఉపరితల ఆవర్తనాలు ఎప్పుడూ స్ట్రైట్గా ఉండవు, ఎప్పుడూ వాలి ఉంటుంది. సో ఇది జనరల్ ఫినామినానే. అయితే ఒక్కొక్కసారి మాయిశ్చర్ ఎక్కువ రావడము ప్లస్ అంతకు ముందు కనుక మనకి వేడి వాతావరణం కనుక ఆ ప్రాంతంలో కొనసాగుతున్నట్టయితే ఈ రెండు కలిసి ఆ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుంది. మొన్న మనకి ఆగస్టు నెలలో జరిగిన ఫినామినాలో కూడా మనకి అప్పర్ ఎయిర్లో రెండు ఉపరితల ఆవర్తనాలు కాన్ఫ్లుయెన్స్ అయిపోయి ఇటు పశ్చిమా నుంచి అరేబియన్ సముద్రం నుంచి వస్తున్న గాలులు, అలాగే ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం వాలి ఉండటం వల్ల దాని యొక్క కాన్ఫ్లుయెన్స్ మాయిశ్చర్ విండ్స్ అన్నీ కూడా సెంట్రల్ తెలంగాణ ప్రాంతంలో కాన్ఫ్లుయెన్స్ అయ్యి అక్కడ ఇంచుమించు 40 నుంచి 50 గంటల పాటు కంటిన్యూస్ రెయిన్ అనేది కామారెడ్డి ప్రాంతంలో పడటం వల్ల అక్కడ ఒక 3 రోజుల్లో ఇంచుమించు 80 నుంచి 90 సెంటీమీటర్ల వర్షపాతం ఆ ప్రాంతంలో నమోదైంది.
వీకెండ్ కదా అని ఎక్కడికో ప్లాన్ చేసేకండి. తెలుగు రాష్ట్రాల్లో ఈ 2 రోజుల్లో భారీ వర్షాలున్నాయి. దీనికి కారణం అల్పపీడనంగా మారిన ఉపరితల చక్రవాక ఆవర్తనం. ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిషా తీరాల సమీపంలో సముద్రంలో ఏర్పడ్డ ఈ అల్పపీడనం కారణంగా ఉత్తర తెలంగాణకు మళ్లీ భారీ వర్ష సూచన కనిపిస్తుంది. ఆదిలాబాద్, కొమరం భీం, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట్, మహబూబాబాద్ జిల్లాల్లో 19 నుంచి 20 సెంటీమీటర్ల వర్షం కురిసే అవకాశముంది. ఇక హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాల్లో కూడా వర్షాలు పడతాయి. నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్ జిల్లాలకు అతి భారీ వర్షాలు పొంచి ఉన్నాయి.
ఓ 15 రోజుల క్రితం కామారెడ్డిలో 60 సెంటీమీటర్ల వర్షం పడింది. అధికారులు డిక్లేర్ చేశారు, గత 5 దశాబ్దాల్లో ఈ స్థాయి వర్షం పడలేదు, చూడలేదు అని. అంతా దాన్ని క్లౌడ్ బర్స్ట్ అని అంటున్నప్పటికీ అప్పుడు జరిగింది క్లౌడ్ బర్స్ట్ కాదు. కాకపోతేనే ఊళ్ళు ఏర్లైపోతే మరి నిజంగా క్లౌడ్ బర్స్టే జరిగితే ఊళ్లకు ఊళ్ళు నామరూపాలు లేకుండా పోతాయా? Yes, exactly. ప్రస్తుతం ఉత్తర భారతదేశ రాష్ట్రాల్లో జరుగుతున్నది అదే. అక్కడ ఊళ్ళే మాయమైపోతున్నాయి. ఎప్పుడో గానీ జరగని మేఘ విస్ఫోటనం ఈసారి ఎందుకని ఇలా విరుచుకుపడుతోంది? దీని వెనక ప్రత్యేక కారణం ఏదైనా ఉందా?
భారతదేశంలో ఋతుపవనాలు గతి తప్పాయి అనొచ్చా ఈ మాట? ఏదో జరిగి ఉంటేనేగా ఈ మాట అనాల్సింది. ఎస్, వాతావరణమే కొన్ని సంకేతాలు చూపిస్తోంది మనకి. ప్రస్తుతం ఈ సీజన్లో భారత్లోని దాదాపు సగానికి పైగా రాష్ట్రాల్ని వరదలు ముంచెత్తాయి. అది కూడా గతంలో ఎప్పుడూ చూడనంత స్థాయిలో. పంజాబ్లో గత 40 ఏళ్లలో ఈ స్థాయి వర్షాలు చూడలేదంటున్నారు. వాతావరణ శాఖ సైతం 1988 తర్వాత అత్యంత తీవ్ర స్థాయిలో వరదలొచ్చాయని డిక్లేర్ చేసింది. ఒక్క పంజాబేనా, పక్కనే ఉన్న హర్యానా, ఎడారి రాష్ట్రమైన రాజస్థాన్లో కూడా వర్షాలు దంచికొట్టాయి. అంత ప్రత్యేకంగా ఈ 3 రాష్ట్రాలనే ఎందుకు చెప్పుకోవాలి? ఎందుకంటే జస్ట్ 24 గంటల్లో సాధారణం కంటే 1000% పైగా అధిక వర్షాలు పడ్డాయి కాబట్టి. మొత్తం వాయువ్య భారతదేశంలో జస్ట్ 5 రోజుల గ్యాప్లోనే సగటు కంటే 180% ఎక్కువ వర్షాలు పడ్డాయి.
క్లౌడ్ బర్స్ట్ అంటే గంటలో 10 సెంటీమీటర్ల వర్షం పడాలి, 100 మిల్లీమీటర్ల వర్షం పడాలి. అటువంటి ఎపోక్స్ 10కి పైగా వచ్చాయి. వాటికి కారణం ఏంటంటే ఒకదాని వెంబట ఒకటి అల్పపీడనం, డిప్రెషన్లు, వాయుగుండాలు బే ఆఫ్ బెంగాల్లో ఫామ్ అవటమే దానికి కారణం.
జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 4 నెలల్ని వానాకాలం అంటారు. ఎప్పుడో ఎక్కడో తప్ప వర్షాలు సమానంగా కురుస్తాయి. కానీ క్రమంగా పరిస్థితులు మారుతున్నాయి. భూతాపం పెరగడంతో హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం నుంచి వేడి గాలులొస్తున్నాయి. ఇవి గాలిలో తేమను పెంచుతున్నాయి. తేమతో నిండిన ఈ భారీ మేఘాలు పర్వత ప్రాంతాల్లో కొండల్ని తాకినప్పుడు చాలా చిన్న ప్లేస్లో మేఘాల్లో ఉన్న నీరంతా కుంభవృష్టిలా పడిపోతోంది. దీన్నే క్లౌడ్ బర్స్ట్ అంటారు. ఆగస్టు మొదటి వారంలో కశ్మీర్తో పాటు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో భారీ వరదలు వచ్చి ఊళ్లకు ఊళ్లే కొట్టుకుపోవడానికి కారణం ఇదే.
క్లౌడ్ బర్స్ట్ ఫస్ట్ అని మనం అర్థం చేసుకోవాల్సినది ఏంటంటే, ఒక్క జాగాలో మొత్తం అక్యుములేట్ అయ్యి వాటర్, దానికి ఇవాపరేట్ అయిన వాటర్ మొత్తం ఒక జాగా ఇవాపరేట్ అయ్యి ఒక్క ప్లేస్లోనే ఒక పెద్ద క్లౌడ్ సడన్గా అది బస్ట్ అవుతుంది. అది మొత్తం clouds converting into water and వాళ్ళు ఒక్క స్పెసిఫిక్ ప్లేస్లో పడుతుంది.
అసలు క్లౌడ్ బర్స్ట్లు ఎక్కువగా జరిగేవి, జరగాల్సింది హిమాలయాల్లాంటి చోట్ల లేదా పర్వత ప్రాంతాల్లో. మైదాన ప్రాంతాల్లో అంటే ఏపీ, తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో చాలా తక్కువ. చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఒక్క క్లౌడ్ బర్స్ట్ కూడా రిజిస్టర్ అవ్వలేదు. కానీ ఆ స్థాయి అని చెబుతూ ఉంటారంతే. ఇంతకీ అలాంటి అతి భారీ వర్షాలకి కారణమేంటి?
ఏమంటారు, క్లైమేట్ చేంజ్ వాతావరణంలో ఒక్కొక్కసారి ఇవి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎర్త్ హీట్ ఎక్కువ అవుతుంది కాబట్టి హీటెడ్ ఎయిర్ మామూలుగా మాయిశ్చర్ పైకి వెళ్ళి ఎక్కువ సార్లు ఈ క్లౌడ్ బర్స్ట్ జరిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ ఎయిర్ సర్క్యులేషన్ కూడా దీనికి తోడైంది అని మన మెటీరియలాలజీ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ చేస్తున్నారు.
దక్షిణాది రాష్ట్రాల్లో ఇప్పటి వరకు సగటు వర్షపాతం కంటే 73% ఎక్కువ వర్షం పడింది. జమ్మూ, హిమాచల్లో ఏ రేంజ్లో పడ్డాయో దాదాపు అంతే స్థాయిలో వర్షాలు కురిశాయి. అంటే హిమాలయ రాష్ట్రాల్లో పడాల్సిన వర్షాలు దక్షిణ భారతదేశానికి టర్న్ తీసుకున్నాయా? ఆల్మోస్ట్ అలాంటిదే అంటున్నారు పర్యావరణ శాస్త్రవేత్తలు.
వైజాగ్ మన రాయలసీమలో అయితే కనుక అవి ఓరియోగ్రాఫిక్ వల్ల వస్తాయి. విజయవాడ, ఈ గుంటూరు ఏరియాస్లో అయితే సీ బ్రీజ్ వల్ల ఫామ్ అవుతాయి. సో రీసెంట్గా మనం చూసినట్టయితే విజయవాడలో బుడమేర ఒకటి, అక్కడ ఒక క్లౌడ్ బ్రస్ట్ జరిగింది రీసెంట్ ఇయర్స్లో. మళ్ళీ రీసెంట్గా మనం ఒక few days or few one month back అయితే మనకి గుంటూరులో కూడా సేమ్ తక్కువ టైంలో ఎక్కువ రెయిన్ఫాల్ పడి క్లౌడ్ బ్రస్ట్ జరగడం జరిగింది. సో వీటిని యాక్చువల్లీ డిటెక్ట్ చేయడానికి మనకు ఆల్రెడీ టెక్నాలజీ ఉంది, ఒక 3 hours ahead, 6 hours ahead predict చేయడానికి.
ఉత్తరాదిన క్లౌడ్ బర్స్ట్ కి గాని, తెలంగాణ, ఏపీలో క్లౌడ్ బర్స్ట్ లాంటి అతి భారీ వర్షాలు పడ్డానికి గాని ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఇందాక చెప్పుకున్నట్లు ఈ 4 నెలల కాలంలో దేశమంతా ఋతుపవనాలు విస్తరిస్తాయి. ఆల్రెడీ వాటితోనే వర్షాలు పడుతుంటాయి.
కానీ ఈసారి మాత్రం ఋతుపవనాల్ని వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ వచ్చి ఢీకొట్టాయి. అంటే అక్కడెక్కడో మధ్యధరా సముద్రంలో పుట్టే గాలులు, వీటినే వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ అంటారు. అవి ఇరాన్, పాకిస్తాన్, భారత్ మీదుగా చైనా దాటి వెళ్తాయి. అలా వెళ్లే క్రమంలో మన ఋతుపవన వ్యవస్థని ఢీకొట్టాయి. అందుకే గతంలో ఎప్పుడూ లేనన్ని క్లౌడ్ బర్స్ట్లు ఈ సీజన్లో ఏర్పడ్డాయి.
హెవీ రెయిన్ఫాల్ చాలా వచ్చింది లాస్ట్ 6-7 వీక్స్లో. కామారెడ్డిలో గురువారం వచ్చిన 18 సెంటీమీటర్ల వర్షం, ఇది ఎందుకు వచ్చిందంటే అల్పపీడన ప్రాంతం ఫస్ట్ అంచనాల ప్రకారం ఉత్తర బంగాళాఖాతంలో ఫామ్ అవ్వాలి, అక్కడే అది తీవ్రతను పొందాలి. అల్పపీడనం నుంచి డిప్రెషన్ స్టేజ్కి ఇంటెన్సిటీ పెరిగే అవకాశాలు అక్కడే ఉండేవి. కానీ ఊహించని విధంగా అల్పపీడనం దక్షిణ దిశగా ప్రసరించింది.
మరి దక్షిణాది రాష్ట్రాల్లో పడుతున్న భారీ వర్షాలకి కారణమేంటి? దానికి కూడా ఋతుపవనాలు, వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ ఢీకొట్టుకోవడమే కారణమా? సాధారణంగా ఉత్తర దిశ వైపు అంటే చైనా వైపు వెళ్లాల్సిన ఆ గాలులు ఋతుపవనాలని ఢీకొట్టిన తర్వాత తూర్పు వైపు టర్న్ తీసుకున్నాయి. అందుకే సిక్కిం, అరుణాచల్ రాష్ట్రాల్లో కూడా వర్షాలు పడుతున్నాయి. తూర్పు వైపు తిరిగిన ఆ గాలుల కారణంగానే ఇటు దక్షిణాది రాష్ట్రాల్లోనూ వర్షాలు పడుతున్నాయి. ఓవరాల్గా గాలులు వీచే దిశ మారటం వల్ల అసాధారణ వాతావరణ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఊహించని స్థాయిలో వర్షాలు పడుతున్నాయంటే కారణం గాలులు ఇలా దిశ మార్చుకోవడం వల్లే.
ఒక లో ప్రెషర్ సిస్టమ్ తీసుకుంటే ఇది ఒక రౌండ్గా దాన్ని నాలుగు భాగాలుగా చేసి సౌత్ వెస్ట్ క్వాడ్రంట్ తీసుకుంటే అక్కడికి దాంట్లో మ్యాక్సిమం విండ్ కన్వర్జెన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే winds are rotating in anti clockwise direction. ఈ సౌత్ వెస్ట్ డైరెక్షన్ నుంచి ఎంటర్ అవుతుంటుంది. మళ్ళీ again they are all merging, converging, coming towards the south west direction. అంటే entering and again coming to south west quadrant.
Hyderabad లేదా కామారెడ్డిలో జరిగింది క్లౌడ్ బర్స్ట్ కాదు, మరేంటి? అర్బన్ పోరింగ్ అనాలా? ఇదేమీ కొత్త కాదు. సిటీల్లో పడే అతి భారీ వర్షానికి ఇంకొక పేరుది. అత్యంత వేగంగా పెద్ద మొత్తంలో వర్షం పడ్డం అన్నమాట. సాధారణంగా ఇలాంటి వర్షాలు పడ్డానికి కారణం సముద్ర ఉష్ణోగ్రతలు పెరగడం. గాల్లో నేలపై వేడి పెరగడం కంటే సముద్రం వేడెక్కడం అత్యంత ప్రమాదకరం. దురదృష్టం ఏంటంటే పెసిఫిక్, అట్లాంటిక్ కంటే కూడా హిందూ మహాసముద్రం ఎక్కువగా వేడెక్కుతోంది. క్లౌడ్ బర్స్ట్లకు పరోక్ష కారణం ఇదే. రాబోయే విపత్తులను దాదాపుగా అంచనా వేయొచ్చు, కానీ వాతావరణ మార్పుల వల్ల వచ్చే విపత్తుల్ని అంచనా వేయడం అన్నిసార్లు కుదరదు. జస్ట్ గంటలోనే కుంభవృష్టితో అతలాకుతలం చేస్తాయి. కొట్టేది తక్కువ సమయమే అయినా ఆ తర్వాత మిగిలేది వినాశనమే. అందుకే దాన్ని క్లౌడ్ బర్స్ట్ అంటారు. సముద్రాలు వేడెక్కి తేమ ఎక్కువై పర్వత ప్రాంతాల్లో మేఘావృతమై ఒక్కసారిగా ప్రతాపం చూపిస్తాయి. కేరళ, కేదార్నాథ్, అసోంలో చూసిన వరదలన్నీ అవే.
జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు విలవెల్లాడుతున్నాయంటే అందుకు కారణం క్లౌడ్ బర్స్ట్లే.
అంటే క్లౌడ్ బస్ట్ అనేది ఒక గంటలో మనకి 10 సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ పడతాయి. కానీ మనకి ఉన్న ప్లెయిన్ రీజియన్లో అలా కాకుండా 24 అవర్స్ మనకి నిండి కురుస్తాయి. సో అలా ఉన్నప్పుడు మనకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ పడుతుంది. మనకి 25 సెంటీమీటర్స్, 35 సెంటీమీటర్స్ ఈ రోజుల్లో బాగానే పడుతుంది. ఈ ఫ్రీక్వెన్సీ కూడా మనకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అనేది ఎక్కువైపోయింది. ఇప్పుడు మనకి క్లౌడ్ బస్ట్ అని లేదు, ఎందుకంటే ఒక గంటలో 10 సెంటీమీటర్స్ మనకు కురవట్లేదు. కానీ 24 అవర్స్లో మనకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అంటే 25, 20 సెంటీమీటర్స్ అండ్ అబౌవ్.
భారత వాతావరణ శాఖ డేటా ప్రకారం 1970 నుంచి 2016 వరకు 30 క్లౌడ్ బర్స్ట్లు జరిగాయి. క్లౌడ్ బర్స్ట్ ఎలా ఉంటుందో తెలుగు రాష్ట్రాల వారికి తెలియదు. బట్ హైదరాబాద్లో 2020 అక్టోబర్లో ఒక్క గంటలోనే 10 సెంటీమీటర్ల వర్షం పడింది. దాన్ని క్లౌడ్ బర్స్ట్లా భావించవచ్చు. అదే అక్టోబర్లో ఒక్క రోజులో 24 సెంటీమీటర్ల వర్షం పడింది. ఇలాంటి వాటిని అర్బన్ పోరింగ్ అని కూడా అంటారు.
ఈ మధ్య కాలంలో మనకి ఆంధ్రప్రదేశ్లో ఉండే 700 మిల్లీమీటర్స్ రెయిన్ని ఒకే రోజున 30 సెంటీమీటర్స్ అంటే 300 మిల్లీమీటర్స్ అంటే 3-4 డేస్ మాత్రం total amount of rainfall contribute చేస్తుంది. ఇటువంటి డేస్ అనేవి ఒకేసారిగా పెరుగుతున్నాయి. రీసెంట్గా చూసుకుంటే బుడమేరు వాకు ఒకే రోజున 30 సెంటీమీటర్స్ పడింది. హైదరాబాద్లో తెలంగాణలో చూసుకుంటే ఒకే రోజున 42 సెంటీమీటర్స్ అంటే 420 మిల్లీమీటర్స్. కానీ యాక్చువల్ రెయిన్ఫాల్ హైదరాబాద్ చూసుకుంటే యావరేజ్గా చూసుకుంటే 700 మిల్లీమీటర్స్.
సో వీటన్నిటికీ ఒకే ఒక్క రీజన్, అభివృద్ధి పేరుతో చేస్తున్న ప్రకృతి విధ్వంసం, దాని కారణంగా జరుగుతున్న వాతావరణ మార్పులు. ఒక్క వర్షాలు అనే కాదు, కరవులు, ఠారెత్తించే ఎండలు, వణికించే చలి, కాలం కాని కాలంలో వడగళ్ళు, వీటన్నిటికీ కారణం వాతావరణ మార్పులే. రాబోయే రోజుల్లో ఈ ప్రకృతి విపత్తు కొత్త రూపం దాల్చి విరుచుకుపడినా ఆశ్చర్యం లేదు. క్లౌడ్ బర్స్ట్లా అప్పుడు దానికి ఇంకేం పేరు పెడతారో చూడాలి. హైదరాబాద్ లేదా కామారెడ్డిలో జరిగింది క్లౌడ్ బర్స్ట్ కాదు, మరేంటి? అర్బన్ పోరింగ్ అనాలా? ఇదేమీ కొత్త కాదు. సిటీల్లో పడే అతి భారీ వర్షానికి ఇంకొక పేరుది. అత్యంత వేగంగా పెద్ద మొత్తంలో వర్షం పడ్డం అన్నమాట. సాధారణంగా ఇలాంటి వర్షాలు పడ్డానికి కారణం సముద్ర ఉష్ణోగ్రతలు పెరగడం. గాల్లో నేలపై వేడి పెరగడం కంటే సముద్రం వేడెక్కడం అత్యంత ప్రమాదకరం. దురదృష్టం ఏంటంటే పెసిఫిక్, అట్లాంటిక్ కంటే కూడా హిందూ మహాసముద్రం ఎక్కువగా వేడెక్కుతోంది. క్లౌడ్ బర్స్ట్లకు పరోక్ష కారణం ఇదే. రాబోయే విపత్తులను దాదాపుగా అంచనా వేయొచ్చు, కానీ వాతావరణ మార్పుల వల్ల వచ్చే విపత్తుల్ని అంచనా వేయడం అన్నిసార్లు కుదరదు. జస్ట్ గంటలోనే కుంభవృష్టితో అతలాకుతలం చేస్తాయి. కొట్టేది తక్కువ సమయమే అయినా ఆ తర్వాత మిగిలేది వినాశనమే. అందుకే దాన్ని క్లౌడ్ బర్స్ట్ అంటారు. సముద్రాలు వేడెక్కి తేమ ఎక్కువై పర్వత ప్రాంతాల్లో మేఘావృతమై ఒక్కసారిగా ప్రతాపం చూపిస్తాయి.
కేరళ, కేదార్నాథ్, అసోంలో చూసిన వరదలన్నీ అవే. జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు విలవెల్లాడుతున్నాయంటే అందుకు కారణం క్లౌడ్ బర్స్ట్లే.
అంటే క్లౌడ్ బస్ట్ అనేది ఒక గంటలో మనకి 10 సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ పడతాయి. కానీ మనకి ఉన్న ప్లెయిన్ రీజియన్లో అలా కాకుండా 24 అవర్స్ మనకి నిండి కురుస్తాయి. సో అలా ఉన్నప్పుడు మనకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ పడుతుంది. మనకు 25 సెంటీమీటర్స్, 35 సెంటీమీటర్స్ ఈ రోజుల్లో బాగానే పడుతుంది. ఈ ఫ్రీక్వెన్సీ కూడా మనకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అనేది ఎక్కువైపోయింది. ఇప్పుడు మనకి క్లౌడ్ బస్ట్ అని లేదు, ఎందుకంటే ఒక గంటలో 10 సెంటీమీటర్స్ మనకు కురవట్లేదు. కానీ 24 అవర్స్లో మనకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అంటే 25, 20 సెంటీమీటర్స్ అండ్ అబౌవ్.
భారత వాతావరణ శాఖ డేటా ప్రకారం 1970 నుంచి 2016 వరకు 30 క్లౌడ్ బర్స్ట్లు జరిగాయి. క్లౌడ్ బర్స్ట్ ఎలా ఉంటుందో తెలుగు రాష్ట్రాల వారికి తెలియదు. బట్ హైదరాబాద్లో 2020 అక్టోబర్లో ఒక్క గంటలోనే 10 సెంటీమీటర్ల వర్షం పడింది. దాన్ని క్లౌడ్ బర్స్ట్లా భావించవచ్చు. అదే అక్టోబర్లో ఒక్క రోజులో 24 సెంటీమీటర్ల వర్షం పడింది. ఇలాంటి వాటిని అర్బన్ పోరింగ్ అని కూడా అంటారు.
ఈ మధ్య కాలంలో మనకి ఆంధ్రప్రదేశ్లో ఉండే 700 మిల్లీమీటర్స్ రెయిన్ని ఒకే రోజున 30 సెంటీమీటర్స్ అంటే 300 మిల్లీమీటర్స్ అంటే 3-4 డేస్ మాత్రం total amount of rainfall contribute చేస్తుంది. ఇటువంటి డేస్ అనేవి ఒకేసారిగా పెరుగుతున్నాయి. రీసెంట్గా చూసుకుంటే బుడమేరు వాకు ఒకే రోజున 30 సెంటీమీటర్స్ పడింది. హైదరాబాద్లో, తెలంగాణలో చూసుకుంటే ఒకే రోజున 42 సెంటీమీటర్స్ అంటే 420 మిల్లీమీటర్స్. కానీ యాక్చువల్ రెయిన్ఫాల్ హైదరాబాద్ చూసుకుంటే యావరేజ్గా చూసుకుంటే 700 మిల్లీమీటర్స్.
సో వీటన్నిటికీ ఒకే ఒక్క రీజన్, అభివృద్ధి పేరుతో చేస్తున్న ప్రకృతి విధ్వంసం, దాని కారణంగా జరుగుతున్న వాతావరణ మార్పులు. ఒక్క వర్షాలు అనే కాదు, కరవులు, ఠారెత్తించే ఎండలు, వణికించే చలి, కాలం కాని కాలంలో వడగళ్ళు, వీటన్నిటికీ కారణం వాతావరణ మార్పులే. రాబోయే రోజుల్లో ఈ ప్రకృతి విపత్తు కొత్త రూపం దాల్చి విరుచుకుపడినా ఆశ్చర్యం లేదు. క్లౌడ్ బర్స్ట్లా అప్పుడు దానికి ఇంకేం పేరు పెడతారో చూడాలి.